Sisters, brothers, praise Lord. ఒక చెల్లి నాతో ఇలా చెప్తూ ఏడుస్తూ ఉంది, అక్క మా బావకి నాకు చిన్నప్పుడే మ్యారేజ్ సెట్ చేశారు, ఇద్దరికి మ్యారేజ్ చేద్దాము అనుకున్నారు. కానీ మా బావ వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. మా బావ నాకు కావాలి, ప్రార్థన చెయ్యక్క అని అంటూ ఉంది. చూడమ్మా చెల్లి, మీ బావ మనసు ఉంటుంది చూడండి, అది ఎక్కడికి అయినా ఎంత దూరమైనా ఎవరి మీదకైనా పోతుంది. ఆ మనసు ఎక్కడికి పోతుంది, ఎవరి మీదకి పోతుంది, అక్కడి వరకు మనిషిని పోకుండా అయితే ఆపగలరు ఏమో కానీ వాళ్ళ మనసుని ఆపలేరు. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే మనసు ఆపలేనప్పుడు మనిషిని ఆపినా కూడా ప్రయోజనం లేదమ్మా చెల్లి. సో కాబట్టి ఎవరి మనసుకి నచ్చినట్టు ఎవరు ఏం చేయాలి అనుకుంటే అది చేసుకోనివ్వండి, వదిలేయండి. వాళ్ళు చేసినవి మీకు నచ్చితే యాక్సెప్ట్ చెయ్యండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. అంతే తప్ప ఒకరిని బలవంతంగా ఇలా పట్టుకొని మీ దగ్గర ఎంతకాలం ఉంచుతారు? వాళ్ళ మనసు కంట్రోల్ లేనప్పుడు మీరు హ్యాపీగా ఉండరు, వాళ్ళు హ్యాపీగా ఉండరు. సో ఎవరు ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చేయండి. కానీ ఒక్క విషయం చెప్తాను చెల్లి, జాగ్రత్తగా విను. నువ్వు ఏం చేస్తావు అంటే నీ మనసులో ఎప్పుడు కూడా మొదటి స్థానము నీ బావకి కాదు, మొదటి స్థానం యేసయ్యకి ఇవ్వు. ఎందుకంటే మొదటి స్థానం యేసయ్యకి ఇస్తే నీ లైఫ్ దేవుని చేతిలో పెడితే నిన్ను ఎక్కడ ఉంచాలి, నీకు భాగస్వామి ఎవరిని తేవాలి యేసయ్యకి తెలుస్తుంది. నువ్వు ఊహించిన దానికంటే అద్భుతంగా నీ లైఫ్ దేవుడు ఇస్తారు, అద్భుత రీతిలో ఉంటుంది. దేవుడు బహుశ్రేష్టమైనది ఇస్తారు. ఎందుకంటే నువ్వు కోరుకునేది దానికంటే దేవుడు ఇచ్చింది బహు శ్రేష్టమైనది. నీ లైఫ్ దేవుడి చేతిలో పెట్టు, నీ లైఫ్ అద్భుత రీతిలో ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుని చిత్తమే నువ్వు అడగాలి, దేవుడు చిత్తాన్ని ప్రకారమే నువ్వు జీవించాలి. నీ ఇష్టము కాదు, నీ ఇష్టము కన్నా దేవుడు చిత్తము బహుశ్రేష్టమైనది. హల్లెలూయా. నీ బ్రతుకులో నీ బావ లేడు అనేది మ్యాటర్ కాదు, నీ జీవితంలో దేవుడు ఉన్నాడా లేదా అనేది మ్యాటరు. నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ మనసులో యేసయ్య ఉన్నారా లేదా అనేది ఇంపార్టెంట్ మ్యాటర్. హల్లెలూయా. నీ మన బ్రతుకులు మనం ఏం లేకుండా బ్రతుకుతున్నాం అనేది మ్యాటర్ కాదు, మనం ఏది ఆలోచిస్తున్నాం అనేది మ్యాటర్ కాదు. ఏంటి మ్యాటర్ అంటే దేవుడు నీ పరిస్థితిని, నీ జీవిత గమ్యాన్ని, నీ బ్రతుకుని ఎక్కడ మొదలైతే అక్కడ నిలబెట్టాడు అనేది మ్యాటర్.
చెల్లి, నిన్ను ఎక్కడ నిలబెడతబోతా ఉన్నాడనేదే మ్యాటర్. ఈరోజు ఇక్కడ ఉన్న నిన్ను రేపొద్దున్న ఇదే నమ్మకత్వంలో నువ్వు నిలబడితే ఎక్కడ ఎంత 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 ఎత్తుకు నిన్ను ఎక్కించబోతా ఉన్నాడనేది మ్యాటర్. ఖచ్చితంగా నీ దేవుడు అది చెయ్యగలరు. ఈ టెంపరీగా ఉన్న కష్టాలు అయినప్పటికీ, ఈ టెంపరీగా నీ మనసులో ఉన్న బాధ అయినప్పటికీ, చిన్నప్పటి నుంచి బావ మీద ఆశలు పెట్టుకున్నప్పుడు ఒక్కసారిగా వదిలేయాలంటే కష్టమే. కానీ ఇదంతా టెంపరీగా ఉన్న బాధలు అయి ఉండొచ్చు, టెంపరీగా ఉన్న కన్నీళ్ళు అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఈ టెంపరీగా ఉండబోతా ఉన్నాయి. దేవుడు నీకు పర్మనెంట్గా ఒక అద్భుతమైన స్థితిని కలుగజేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. నీ లైఫ్లో మెరాకిల్ జరుగుతుంది చెల్లి, విశ్వసించు. నీ లైఫ్ అద్భుత రీతిలో మెరాకిల్ జరుగుతుంది. హల్లెలూయా. విశ్వసించు చెల్లి.